ఆంధ్రప్రదేశ్లో అందరూ ఊహించినట్టుగానే సర్వే ఫలితాలు కనబడుతున్నాయి. జగన్ ప్రజాదరణ ముందు చంద్రబాబు కొట్టుకుపోతారని అన్ని సర్వేలు చెబుతున్నాయి. ఓటరు నాడిని పట్టుకోవడానికి, వారు మనసులో మాటలను తెలుసుకోవడానికి టైమ్స్ నౌ సర్వే నిర్వహించింది. రాష్ట్ర ప్రజలు వైసీపీకి కనీవిని ఎరగని రీతిలో పట్టం కట్టబోతున్నారని తేలింది. ఏపీలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఇరవై రెండు స్థానాలను వైసీపీ గెలుచుకుని ప్రభంజనం సృష్టించబోతుందని టైమ్స్ నౌ చేసిన సర్వేలో తేట తెల్లమైంది. ఇక ఎంపీ స్థానాలు ఇన్ని గెలుచుకుంటే ఎమ్మెల్యే స్థానాలు ఇంకెన్ని గెలుచుకుంటుంది అనుకుంటున్నారా? నూట ఇరవైకి పైగా వైసీపీ ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకోబోతున్నట్లు టైమ్స్ నౌ చేసిన సర్వేలో తేలింది. జగన్ ప్రజా సంకల్పయాత్రతో ఇల్లిల్లు తిరిగారు. గత ఎన్నికల్లో ప్రజా తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో కూర్చొని నిత్యం ప్రజా సమస్యలపై పోరాడారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా క్షణాల్లో అక్కడికి వాలిపోయి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నారు. ఇవన్నీ ఇప్పుడు వైసీపీకి పెద్దపీట వేసి ఈ ఎన్నికల్లో జగన్కు పట్టం కట్టేలా చేయబోతున్నాయని టైమ్స్ నౌ చేసిన సర్వేలో తేలిందట. రాష్ట్రం మొత్తం ఓటింగ్లో నలభై తొమ్మిది శాతం వైసీపీకి, అదే సమయంలో తెలుగుదేశానికి కేవలం ముప్పై ఎనిమిది శాతం మాత్రమే ఓట్లు వస్తాయని ఈ సర్వేలో తేలింది. మరి ఈ సర్వే నిజమవుతుందో లేదో తెలియాలి అంటే మరికొన్ని రోజులు ఆగక తప్పదు. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.